వైకుంఠ ఏకాదశి దర్శన టోకెన్ క్యూలైన్ల వద్ద జరిగిన తొక్కిసలాటలో 6 మృతి. ఈ ఘటనకు బాధ్యులుగా Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడును చూపుతూ సీఎం చంద్రబాబు ఎస్పీని బదిలీ చేయడం బాధాకరమని, ఎస్పీ బదిలీని వెంటనే ఆపి 2 సంవత్సరాలు Tirupati జిల్లా ఎస్పీగా కొనసాగించాలని సనాతన ధర్మ పరిరక్షణ సమితి నాయకులు, జన్ అకాడమీ అధ్యక్షులు కిరణ్ కుమార్ కోరారు.
Tirupati లో శనివారం మీడియా సమావేశంలో సనాతన పరిరక్షణ సమితి సభ్యులు సురేష్, గోపాల్, శ్యామల, సుకుమార్, వాసు తదితరులతో కలిసి కిరణ్ మాట్లాడుతూ ఎస్పీ సుబ్బరాయుడు, డీఎస్పీ రమణకుమార్ల బదిలీలను వెంటనే నిలుపుదల చేసి తిరిగి Tirupati జిల్లాలోనే కొనసాగించాలని కోరారు.
ఒక్కసారిగా ఈ సంఘటన వల్ల ట్రాన్స్ఫర్ అయ్యాడు అని అంటే నమ్మశక్యంగా లేదు. కేవలం ఈ తిరుమల సంఘటనకే అతను ట్రాన్స్ఫర్ చేయడం అంటే ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేయాల్సింది ఈఓ గారిని చేయాలి, జేఏఓ గారిని చేయాలి, లేదంటే కలెక్టర్ గారు వాళ్ళు బాధ్యతలు తీసుకోవాలి. ఈయన ఎంత తిరుగుతున్నాడు, ఎన్ని పర్యవేక్షణలు చేస్తున్నాడని ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. అసలు ముఖ్య కారకుడైనటువంటి ఈఓ గారి మీద ఎటువంటి మాట పడలేదు, జేఓ గారి మీద ఎటువంటి మాట పడలేదు. ఇతన్ని మాత్రం బదిలీ చేయడం, ఈ సార్ని ఒక్కరిని బదిలీ చేయడం అనేది ఈ తిరుమల సంఘటన ఒకటే అని నేను అనుకోవట్లే. ఇంకా లోపల ఏదైనా సంఘటన ద్వారానే, లోపల ఉన్నటువంటి ఒత్తిడి ద్వారానే దీన్ని చూపించి మన ఎస్పీ గారిని బదిలీ చేశారని అనుకుంటున్నాం. దయచేసి నేను మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాయా, ఈయన వచ్చిన తర్వాత గతంలో కన్నా Tirupati చాలా అభివృద్ధి, అంటే ప్రశాంతత కనపడతా ఉంది, ప్రశాంతత తెలుస్తా ఉంది. అరాచకాలు కొన్ని కంటే ప్రజలు భయపడే ప్రజలందరూ కూడా కొద్దిగా నెమ్మదిస్తున్నారు. అరాచక శక్తులు యువత వల్ల కలిగే ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉన్నారు. ఈ క్షణంలో మీరు అతని మీద డెసిషన్ తీసుకొని బదిలీ చేస్తున్నారు. మళ్ళీ ఈ అరాచక శక్తులు విచ్చలవిడిగా మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈయన not only Tirupati అండి, మొత్తం చిత్తూరు Tirupati జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో సార్ యొక్క పనితీరు అక్కడ ప్రజలను అడిగితే తెలుస్తుంది ఏ విధంగా తగ్గుతోంది అని. దయచేసి ఈసారిని ఇంకా కనీసం ఒక 2 ఏళ్ళన్నా ఎస్పీ గారిని ఇక్కడ ఉంచితే మాకే కాదు, ప్రజలకే కాదు, Tirupati కి, ఈ Tirupati నగరానికి కూడా ఒక రోల్ మోడల్గా ఉంటాడు. ప్రశాంతమైన Tirupati ని చూడడానికి ఒక అవకాశం ఉంటుందని దయచేసి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ఎస్పీ గారి యొక్క బదిలీ మీద ఒక్కసారి ఆలోచించాలని, పునరాలోచించాలని Tirupati లో ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా కూడా చెప్తారండి, ఎవరిని అడిగినా చెప్తారు ఇది బాధాకరం, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎస్పీ గారిని బదిలీ చేస్తారు అని. అలాంటిది ఎస్పీ గారిని బదిలీ చేశారు. కాబట్టి ఒకసారి Tirupati ప్రజల యొక్క మనోభావాలు కూడా దృష్టిలో ఉంచుకొని దీనికి కారణం ఎవరైతే ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము వేడుకుంటున్నాం.